అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
సహాయకుడుగా ఇంకొకడు ఉండాలి. డ్రైవర్ గారితో పాటు క్లీనర్ లేనిదే లారీ నడవదు కదా. అందుకోసం అని చెప్పి ఈయన వార్ష్ణేయుణ్ణి నలుడు సారథేనయ్యే అతన్ని కూడా కూర్చోబెట్టుకున్నాడు, ఈయన తోలుతున్నాడు. రథం కాస్త దూరం వెళ్ళిందండి. వార్ష్ణేయుడు ఆశ్చర్యపోవడం ప్రారంభించాడు. ఈ రథం తోలడం, ఈ గుర్రాలు నడవటము, రథం నడుస్తూ ఉంటే ఈ రథం ధ్వని రావటము, ఇది నలుడు తోలుతూ ఉంటే తప్పటికి ఇంకొకటి తోలుతూ ఉంటే ఇలా ఉండదు. ఇది ఒక మహారహస్యం, వాహన రహస్యం. ఇది ఎవడి వాహనం సంగతి వాడికి బాగా తెలుస్తుంది. మనం డ్రైవర్ని వేసుకుని కారు వేసుకుని పెడతాం, ఇప్పుడే వస్తామని మనం కాఫీ హోటల్లోకి పెడతాం, వాడేమో ఇంకో నేను ఇక్కడికి పెడతానండి అని వాడు వెళ్ళే చోటకు వాడు పెడతాడు. మనం లోపల నుంచి తెమిలి యువతలకు వస్తాం, వాడు ఎక్కడున్నాడో మనకు కనిపించదు. మీరు కొంచెం హార్న్ కొడితే వాడు అర మైలు దూరంలో ఉన్నవాడైనా సరే ఎగిరిపడి వస్తాడు. 100 కార్లున్నా వాడి కారు హార్న్ వాడికి తెలుస్తుంది. కారు వాడికి తెలియకపోవచ్చు, కారు డ్రైవర్కి మాత్రం తెలుస్తుంది. కారు సొంతదారుకు తెలియదు మళ్ళీ తన కారు హార్నే ఇది అని. డ్రైవర్కి మాత్రం తెలుస్తుంది. డ్రైవర్ని పిలవడానికి మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, హార్న్ కొంచెం అలా మోగించామంటే వాడు బయలుదేరి వస్తాడు. అలాగా ఈయనకు ఇన్నాళ్ళు ఆయనకి సారథ్యం చేశాడేమో, ఆయన సంగతి ఏమిటో మాత్రం ఇతడికి బాగా తెలుసు. ఈయన నలుడు అయ్యి ఉండాలి, కానీ ఆకారం చూస్తే మాత్రం నలుడులా లేడు. వయస్సు చూస్తే మాత్రం నలుడు వయస్సుకి సమానంగా ఉంది. విద్య చూస్తేనేమో నలుడు విద్య ఇది, ఇంకా మరొకడు ఎవడు కాదు. ఇంకా ఇంకా ఎవళ్ళెవళ్ళో ఉన్నారు, వాడు శాలిహోత్రుడా, వాడా వీడా అని చెప్పి కొన్ని పేర్లు చెప్పాడు. నలుడి దగ్గర ఇతడు నేర్చుకునైనా ఉండాలి ఈ విద్య. అథ దేహ నలో విద్యాం వేత్తి తామేవ బాహుక తుల్యం హి లక్షయే జ్ఞానం బాహుకస్య నలస్య. ఇద్దరికీ మాత్రం అశ్వ విద్యలో రథం నడపడంలో కాస్తైనా తేడా లేదు అన్నాడు. మీకు ఎలా తెలిసింది ఊరికే బయలుదేరగా నేను అని అంటే, ఇదిగో ఇందాక చెప్పినట్టుగానే పింగళి సూరన్న గారు కళాపూర్ణోదయంలో ఇలాంటి చమత్కారం ఒకటి చేశాడు. వాళ్ళకి కాస్త అలా పట్టుకునేటప్పటికి తెలిసిపోతుంది. నారదుడు తుంబురుడు మేనల్లుడు అనుకుంటాను ఆయన. వీళ్ళిద్దరూ సంగీత విద్వాంసులు, వీణా విద్వాంసులు. ఎక్కడికి వెళ్ళినా కానీ వీళ్ళు కలిసే వెళుతూ ఉండేవారట. ఒకళ్ళకొకళ్ళు దాపరికం లేకుండా అన్ని సంగతులు వీళ్ళు చెప్పుకుంటూ ఉండేవారు ఎప్పుడు. ఒకనాడు నారదుడు తుంబురుడి ఇంటికి వెళ్ళాట. అప్పటిదాకా తుంబురుడు వీణ సాధన చేసుకుని చేసుకుని ఎందుకో ఇంట్లో వాళ్ళు పిలిస్తే అరుగు మీద వీణట్టే పెట్టి, అంటే పెద్ద పూర్వకాలపు ఇళ్లలో అరుగు అంటే వీధరుగు, ఇప్పుడు మనం కట్టే అరుగులు లాంటివి కదా, ఇప్పుడు అసలు అరుగులే తీసేసామనుకోండి అది వేరు. అక్కడ అది ఓ గది అంత ఉంటుంది, అది అరుగు ఏకంగానే ఇంకా పెద్దదో హాల్ అంతా కూడా ఉంటుంది. అక్కడ పెట్టి ఆయన లోపలికి వెళ్ళాడు. నారదుడు మళ్ళీ అక్కడ రావాలి, ఊరికే కూర్చోలేడు. ఏ పని వాడికి ఆ పనిముట్టు కనుక కనిపించిందంటే దాన్ని ఒకసారి సవరించి చూస్తేనే కానీ వాడికి తోచదు, అదొక లక్షణం. మళ్ళీను ఈయన వీణ వాయిస్తాడు, అక్కడ వీణ ఎదురుగుండగా ఉంది, దాన్ని వేలేసి ఓసారి ఇలాగ టిముటిము అనిపించట ఆయన. అన్నాడప్పటికీ ఆ వీణ మోగిందిట. నారదుడు ఆశ్చర్యపోయాట. పనివాడి పనితనము వీణంతా వాయించక్కర్లేదు, ఆ వీణ శృతి బిగించుకోవడంలోనే వాడికి తెలుస్తుంది. నారదుడు ఇన్నాళ్ళ నుంచి వీణ వాయిస్తున్నాడు కానీ అలాగ వీణ శృతి బిగించడం కానీ అలా మోగించడం కానీ నారదుడికి తెలియదు. అతడు వాయిస్తూ వాయిస్తూ అక్కడ పెట్టి వెళ్ళాడేమో, అతను ఏ శృతిలో పెట్టాడో ఆ పలుకు పలికింది. పలికేటప్పటికి నారదుడికి ఆశ్చర్యం, ఎన్నాళ్ళు తనకి ఇంత నైపుణ్యం ఉందని నాతోటి చెప్పాడు కదా వీడు, నాతోటి కలిసిమెలిసి తిరుగుతున్నాం, కలిసి సభలకు పెడుతున్నాం, కలిసి కచేరీలు చేస్తున్నాం, ఎంత మోసం చేశాడు అనుకున్నాడు. తమ విద్య ఎవ్వరు ఏమాత్రము తన నేరుదురు, వారికి అంత మాత్రమే చెబుతారట విద్యావంతులు. నీతి కొలది తామర సుమ్మి అని. ఎదురుగుండగా కూర్చున్నటువంటి వాళ్ళు ఎలిమెంటరీ స్కూల్ కుర్రాళ్ళు అయితే ఎలిమెంటరీ స్కూల్ భాషలోనే వాళ్ళతోటి మాట్లాడాలి, హై స్కూల్ కుర్రాళ్ళకి హై స్కూల్ భాషలో మాట్లాడాలి, కాలేజీ కుర్రాళ్ళకి కాలేజీ భాషలో మాట్లాడాలి. నీతి కొలది తామర సుమ్మి, మోకాళ్ళ లోతు నీటిలో బయలుదేరిన తామర పువ్వు ఉందంటే దాని కాడ మోకాళ్ళ లోతు పొడిగే ఉంటుంది, అది పీక లోతు ఉంటే పీక.
సరే ఇలాగ అనుకుని ఇక తుంబురుడు వచ్చేదాకా కూడా ఆగకుండా పలకరించకుండా బయలుదేరి వచ్చేసేట నారదుడు అక్కడి నుంచి వచ్చి శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చి, నేను అంతటి వాడిని అవ్వాలి, నాకు నువ్వు సంగీతం నేర్పు నాయనా అని శ్రీకృష్ణుడిని ఆశ్రయించాడు. నాకు అంత తీరుబడి ఎక్కడుంది, కానీ మా ఆవిడికి బాగా సంగీతం వచ్చి జాంబవతి దగ్గర నేర్చుకో అన్నట్టు శ్రీకృష్ణుడు. ఇంతకంటే బాధ వీడికి, నారదుడికి వచ్చినటువంటి బాధ. సరే లోపల అంతఃపుర కాంతల దగ్గర నేర్చుకోవడం కోసం రోజు వస్తూ పోతూ ఉండేవాడు. అది వేరే కథ అనుకోండి. ఇంతకు ఇక్కడ వార్ష్ణేయునికి కాస్త రథం 2 అడుగులు వేసేటప్పటికి ఇలాగని అనిపించింది. సరే నలుడు రథాన్ని తోలుతున్నాడండి. ఋతుపర్ణుడు ఊరికే కంగారుగా ఉంది, ఇంకా మెల్లిగా నడుస్తుందనే అతను అనుకుంటున్నాడు. సరే అది అతివేగంగా పోతూ ఉంటే, అబ్బాయి ఓసారి రథం ఆపు చేయవయ్యా, కండువా జారిపోయింది తెప్పిస్తాను అన్నట్టు ఋతుపర్ణుడు. నలుడు అన్నట్టు ఇంకెక్కడ కండువా నీకు, కండువా భుజం మీద వేసుకున్న కండువా ఎగిరిపోయింది ఉత్తరీయం ఋతుపర్ణుడు. ఆపు కండువా తెచ్చుకుంటాను అన్నాడు. ఇప్పుడు యోజనం దూరంలో ఉంది, నువ్వు రథం నేను ఆపడం ఎక్కడా, వార్ష్ణేయుడు వెళ్లి తీసుకొచ్చేటప్పటికి ఎంతసేపు పడుతుంది, ఇక కండువాకి నువ్వులు నీళ్లు వదిలేసే అన్నట్టు నలుడు. సరే వదిలేశానన్నాడు ఆయన. అప్పుడు ఈయనకి బాధ వేసిందిట మళ్ళీ. ఇద్దరు పని వాళ్ళు కలిసి ఉన్నారనుకోండి, ఒకడు వాడి పనితనం వాడు చూపించాడు అనుకోండి, రెండో వాడిది వేరే పని అనుకోండి, వాడేమో పైకి ఆకాశానికి వెళ్ళిపోతున్నాడు, వీడేమో ఉట్టు పనికి మాలిన వాడి కింద ఇక్కడ కూర్చుంటున్నాడు. వీడి పనితనం వీడికి చూపించేదాకా వీడికి తోసదు, నాకు కూడా తెలుసు అని అనిపించాలి. వీడు తన పనితనం ఏదో వీడు చూపించాలి. అదొకటిను, అమ్మా ఇంత అశ్వ హృదయజ్ఞుడా వీడు, ఈ విద్య మనం ఎలాగైనా సంపాదించాలి, మహారాజు అయ్యే నాకు కూడా నేర్పు అని చెప్పని అంటాడా, అలా అడగడానికి వీల్లేదు. అందుకోసమని ఆ చెట్టు చూసావా అని ఓ తాండ్ర చెట్టు చూపించట, కనపడుతోంది అన్నట్ట. దీనికి ఇదిగో ఇన్ని కోట్ల, ఇన్ని వేల, ఇన్ని వందల, ఇన్ని ఆకులు ఉన్నాయి, ఇన్ని ఒకటో ఆకు, ఇన్ని ఆకులు ఉన్నాయి అన్నాడు. అలాగే లెక్క పెట్టి ఆ సంఖ్య కూడా ఇచ్చాడు అనుకోండి, ఇన్ని పళ్ళున్నాయి అన్నాడు. ఏమో చెట్టు చూసి నువ్వు మొత్తం ఆకులు కాయలు పళ్ళు లెక్క ఎలా చెప్పగలిగావు, నేను ప్రత్యక్షంగా చూస్తేనే గాని నేను నమ్మలేను అన్నట్టు నలుడు. లెక్కేసుకో కానైతే ఆలస్యం అయిపోతుంది అన్నట్టు. ఆలస్యానికి వెళ్ళి వేళకి తీసుకెళ్లే బాధ్యత నాదే అని రథం అక్కడ ఆపి ఆ తాండ్ర చెట్టు కొమ్మలన్నీ ఆ ఆకులు పళ్ళు అవన్నీ కూడా దూసి లెక్క పెట్టట్టు ఈయన గారు. ఒక్కటి కూడా తేడా లేకుండా సరిగ్గా సరిపోయింది. అబ్బా ఎక్కడి నుంచి వచ్చిందయ్యా నీకు ఈ విద్య, ఇంత సంఖ్య గణన విద్య నీకెలా వచ్చింది అన్నాడు. దీని పేరు అక్షహృదయం అంటారయ్యా. ఈ విద్య గనక వచ్చింది అంటే జూదంలోనూ ఎదుటి వాళ్ళని జయించవచ్చు. ఇదిగో లెక్క ఇలాగే గణన లెక్క పెట్టడం అనేది ఇలాగే సాధ్యం అవుతుంది అన్నట్టు ఆయన. నాకు అది ఉపదేశించు, నీకేమో నేను అశ్వవిద్య ఉపదేశిస్తాను అన్నాడు. సరే, నీకు ఇదిగో ఉపదేశిస్తున్నాను, ఎలాగైనా ఇతన్ని సంతోషపెట్టి తీసుకుని వెళ్ళాలి, పనేమో ఇతనికి ముఖ్యంగా ఉండిపోయిందయ్యే, అందువల్ల నీకు నేను ఉపదేశిస్తున్నాను అని ఉపదేశిస్తే వెంటనే ఉపదేశించేసేసాడు. నీ అశ్వవిద్యను మాత్రం నీ దగ్గరే అట్టే పెట్టు, నేను తర్వాత స్వీకరిస్తాను అన్నాడు. సరే, అక్కడి నుంచి బయలుదేరారు. చిన్నగా ఈ దమయంతి పురానికి వచ్చారు, విదర్భ నగరానికి వచ్చారు. విదర్భ నగరంలో రథం ప్రవేశించింది. ఆ రథధ్వని విన్నాడప్పటికి దమయంతి ఒక్కసారి అక్కడ మేఘం ఉరిమేటప్పటికి నెమలి ఎలాగైతే చకితురాలవుతుందో, ఉత్సాహంతో గంతులు వేస్తుందో అలా తయారైంది ఈమె. ఇది తప్పనిసరిగా నలుని రథధ్వని తప్పవిడికి మరొకటి కాదు అని మేడెక్కింది ఆవిడ చూద్దామని. అప్పటికి మూడవ కక్షలోకి రథం ప్రవేశించింది. అక్కడి నుంచి చూస్తే ఋతుపర్ణుడనే మహారాజు గారు కనిపిస్తున్నాడు. ఈ కురచేతుల పొట్టి సారథి కనిపిస్తున్నాడు. తమకు పూర్వ సారథి వారిష్ణేయుడు కనిపిస్తున్నాడు. ఇక ఆవిడికి ప్రాణం ఒప్పక దాదిని పిలిచి తన దగ్గర ఉండే దాసిని వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవళ్ళో జాగ్రత్తగా తెలుసుకుంటారా అని అంటే, ఋతుపర్ణుటమ్మ రథం తోలేవాడు బాహుకుడు, వీడేమో ఫలానావాడు వార్ష్ణేయుడు అని చెప్పింది. ఇది ఇలా ఉంచండి. ఋతువర్ణుడికి మతి అయింది అక్కడికి వచ్చేటప్పుడు. దమయంతి స్వయంవరం అంటే ఊరు ఎలా ఉండాలి? అలా లేదు, ఊరు ఊరులాగే ఉంది, ఏమీ తేడా లేదు. పైపెచ్చు వచ్చి రథం ఆగిన తర్వాత ఋతుపర్ణ మహారాజు గారు వచ్చారు అని భీమరాజు గారు కబురు పెట్టారు. ఈయన వస్తాడన్న సంగతి ఆయనకి తెలియదు కదా, అమ్మ కూతురు కలిసి చేసిన కుట్ర, ఈ మహారాజు గారికి ఋతుపర్ణుడు వస్తాడన్న సంగతి తెలియదు. దాంతో కంగారు కంగారుగా ఓ మహారాజు వస్తున్నాడంటే అంత తేలిగ్గా వస్తాడా, ముందర తెలియజేయాలి, ఆయనకి స్వాగత సత్కారాలు ఇక్కడ ఏర్పాటు చేయాలి, విమానాశ్రయంలో వారు ఉపన్యాసం ఇవ్వాలి, వీరు ఉపన్యాసం ఇవ్వాలి, విలేకరులు రాసుకోవాలి, ఇంత గోల జరగాలి. అదేమీ లేదు. అమాంతం రథం ఆగింది అన్నారు. కంగారు కంగారుగా ఆయన బయలుదేరి వచ్చి చాలా సంతోషం మీరు దయచేశారు అన్నట్టు భీమరాజు గారు. అంటే ఏమిట్రా ఇది, ఆశ్చర్యపోతూ ఉన్నట్టుగా వస్తాడు అని ఈయనకు అనుమానంగా ఉంది. ఊళ్ళో హడావుడి కనిపించటం లేదు, ఇంట్లో హడావుడి కనిపించటం లేదు. రాజుగారు వచ్చేమో ఏం పని మీద వచ్చామన్నట్టుగా మొహం మీద పెట్టి మీరు రావడం సంతోషం అంటున్నాడు. మీకు నమస్కారం అని అడిగాడు. ఏం పని మీద వస్తారన్నట్టుగా కాదు, ముందర స్వాగత సత్కారాలు ఏవో చేసినట్టుగానే చేసి ఏదో ప్రయోజనం లేదే నీలాంటి వాళ్ళు రారు అన్నట్లుగా లౌక్యంగా ఓ మాట వదిలాడు ఆయన. మరే మరే అన్నట్టు ఈయన ఏం పని మీద వచ్చానని చెప్పాడు. ఇక్కడ ఏర్పాటు లేకుండా ఉండే నీ కూతురు రెండో పెళ్లి స్వయంవరానికి నేను వచ్చానని ఈయన మాత్రం ఎలా అంటాడు, నిజమే నిజమే అన్నట్టు ఈయన.
గుండెల్లో మాత్రం రాయి పడింది. తర్వాత మెల్లిగా తెలుస్తుంది, ఇప్పుడు అనడం ఎందుకు అని అంటూ నీకు చూచి పెద్దవాడవు కదా నమస్కారం పెట్టిపోదామని వచ్చానన్నట్టు. పైగా మరే మరే అని అంతతో ఆకుండా. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.